ఇప్పుడు హైదరాబాద్లో హైడ్రా పేరు మీద అనేకం ఏమైపోతున్నాయి? ఎన్నో అంతస్తులు కట్టినటువంటి బంగళాలు కూలిపోతున్నాయి. కట్టబడడం ఒక ఎత్తు అయితే అది కలకాలం స్థిరంగా ఉండడం చాలా ప్రాముఖ్యం. హల్లెలూయా. స్థిరత్వం చాలా అవసరం. భక్తిలో, వాక్యములో, పరిశుద్ధతలో ఒక స్థిరత్వం, స్టేబుల్ లైఫ్, స్టాండర్డ్ లైఫ్ మన జీవితంలో చాలా అవసరం. తెలివి చేత దాని గదులను నింపుతున్నాడంట, నింపుతున్నాడంట. ప్రియా దేవుని బిడ్డలారా, మీరు నేను మనమందరం కూడా దైవీక జ్ఞానము చేత నింపబడదుము గాక. ఏం కావాలి మనకి? డివైన్ నాలెడ్జ్, డివైన్ విజ్డమ్, దైవీకమైనటువంటి జ్ఞానం మనకు అవసరం. దైవిక జ్ఞానం ఉంటే ఈ లోక సంబంధమైనటువంటి ఏ జ్ఞానము కూడా నిన్ను ఎదిరించదు. ఏ పరిస్థితులు కూడా నిన్ను ఎదిరించలేవు. ఏ వ్యక్తి నిన్ను ఎదిరించలేడు. దైవిక జ్ఞానాన్ని కలిగి ఉన్నప్పుడు ఆయనను ఎదిరించలేకపోయారంట. శ్రేష్టమైనటువంటి సంగతుల్ని పరిశుద్ధాత్మ అనుభవంతో చెప్తున్నాడు. వాక్యము తెలిసిన వాడు ఈ యొక్క స్టెఫను. హల్లెలూయా. ఏం తెలిసిన వాడు? 7వ అధ్యాయం 2వ వచనం చూడండి.
అందుకు స్టెఫెను సహోదరులారా,
అందుకు స్టెఫను చెప్పినదేమనగా, ఆయన వాక్యం ఎలా చెప్తున్నాడంటే, సహోదరులారా, డియర్ బ్రదర్స్ అండ్ సిస్టర్స్, ప్రియ సహోదరులారా, సహోదరులారా, తండ్రులారా వినుడి.
తండ్రులారా, వినుడి, మన పితరుడైన అబ్రహాము హారానులో కాపురముండక మునుపు మెసొపొతామియా ఉన్నప్పుడు మహిమగల దేవుడు అతనికి ప్రత్యక్షమై.
మన పితరుడైన అబ్రహాము హారానులో కాపురం ఉండక మునుపు మెసొపొతామియాలో ఉన్నప్పుడు మహిమ గలగ దేవుడు అతనికి ప్రత్యక్షమయ్యాడు. హల్లెలూయా, హల్లెలూయా. అబ్రహాముకు ఎలా ప్రత్యక్షత కలిగిందో ఆ ప్రత్యక్షత వివరాల్ని అక్కడున్న ప్రజలందరికీ వివరిస్తున్నాడు. వాక్యము చేత నింపబడినవాడు. ఆమేన్. మనం నోరు తెరిస్తే మరి వాక్యం వస్తుందా? ఏ వాక్యమైనా నీకు గుర్తుంటుందా? ఏ వాక్యంకైనా నీ హృదయంలో చోటుందా? ఎన్నో అద్భుతమైన వర్తమానాలు వింటున్నాం. ఏ వాక్యమైనా కంఠస్థం చేయగలిగావా? ఏ వాక్యానికైనా నీ హృదయంలో చోటుందా? ఎన్నో వాక్యాలు వింటూ విడిచిపెట్టేటువంటి వ్యక్తిగా ఉన్నావా? ఆ వాక్యాలన్నిటికీ నీ హృదయంలో భద్రత ఉందా? నీ హృదయంలో చోటు చేసుకున్నాయా? నీ హృదయంలో వాక్యం చేత నింపబడ్డావా? వాక్యము వెలుగులో నువ్వు నడిపించబడుతున్నావా? పరిశీలన చేసుకోవాలి. ప్రియా సహోదరి సహోదరుడా, దేవుని యొక్క వాక్యాన్ని ఎరిగిన వాడు స్టెఫను. చాలా అద్భుతమైనటువంటి మాటలని, దేవుని యొక్క సత్యాల గురించి చెప్తున్నాడు. ఇస్సాకు గురించి చెప్పాడు, యాకోబు గురించి చెప్పాడు, యోసేపు గురించి చెప్పాడు, మోషే గురించి చెప్పాడు, శ్రమల గురించి చెప్పాడు, వంశావళి గురించి చెప్పాడు, కనాను గురించి చెప్పాడు. అనేకమైన విషయాలన్నీ కూడా చెప్తూ వస్తున్నాడు స్టెఫను. ఈరోజు నువ్వు ఎవరికైనా వాక్యాన్ని బోధించగలిగావా? ఎన్నో సంవత్సరాలుగా విశ్వాసిగా చలామణి అవుతున్నావు, విశ్వాసిగా నువ్వు బ్రతుకుతూ ఉన్నావు, విశ్వాసిగా నువ్వు జీవిస్తూ ఉన్నావు. నీ బిడ్డలకి వాక్యాన్ని బోధించావా? నీ బిడ్డలతో ఎప్పుడైనా వాక్యాన్ని గురించి ముచ్చటించావా? ఏ రోజైనా నీ బిడ్డలతో వాక్యాన్ని గురించి, దేవుని శక్తిని గురించి, దేవుని ప్రభావం గురించి మాట్లాడినటువంటి అనుభవం నీకుందా? దేవుని మాటలని మాట్లాడేటువంటి ఆధ్యాత్మిక లోతుల్లోనికి నడిపింపబడదువుగాక.
వాక్యం నీ హృదయంలో నింపబడాలి, నీ గృహంలో నింపబడాలి, నీ మనస్సులో నింపబడాలి, నీ జీవితంలో నింపబడాలి. ఇశ్రాయేలీలు తమ కుమారులతో, తమ కూతుర్లతో, తమ సంతానముతో కూర్చున్నప్పుడు, లేచినప్పుడు, వారి జీవితంలో నడిచినప్పుడు, వారు ఉదయాన్నే లేచినప్పుడు, పండుకున్నప్పుడు దేవుని వాక్యాన్ని గురించి ఉచ్చరిస్తారు, వాక్యాన్ని గురించి మాట్లాడుతూ ఉంటారు. నువ్వు దేవుని గురించి ఎప్పుడైనా మాట్లాడావా? వాళ్ళు మనం చదవమంటాం, చదివే వరకు ఊరుకోం, చదివావా లేదా అంటాం. అయితే దేవుని వాక్యం గురించి ఎప్పుడైనా నీ బిడ్డలను గద్దించవా? వాక్యం చదివావా? ప్రార్థన చేసుకున్నావా? దేవుని మందిరానికి వెళ్ళావా? ఈరోజు ఏం వాక్యం విన్నావు? ఈరోజు దేవుని మందిరంలో నువ్వు వెళ్ళిన చోట ఏ వాక్యాన్ని విన్నావని ఏ రోజైనా నీ బిడ్డలను ప్రశ్నించావా? ఏ రోజైనా నీ బిడ్డలతో మాట్లాడావా? ఏ రోజైనా వాక్యం గురించి వారికి అవగాహన కలిగించావా? వాక్యం గురించి మాట్లాడుకోవడం చాలా అవసరం. కుటుంబాల్లో అప్పుల గురించి, శ్రమల గురించి, సమస్యల గురించి వాళ్ళు నన్ను ఇలాగన్నారు, నిన్ను ఇలాగన్నారు, ఇలాగనుకుంటున్నారంట అని మనం చాలా విషయాలు మన బిడ్డలతో మాట్లాడుతుంటామే. ఏ రోజైనా నీ గృహములో వాక్యం గురించి మాట్లాడుకున్న సందర్భాలు ఉన్నాయా? భార్య భర్తలు, తల్లి తండ్రి, కుమారుడు కుటుంబము ఎప్పుడైనా వాక్యాన్ని గురించి, దేవుని గొప్పతనాన్ని గురించి, దేవుని కార్యాల గురించి, దేవుని శక్తిని గురించి, దేవుని ప్రభావమును గురించి మీరు, నేను, మనము మన గృహాల్లో దేవుని యొక్క మాటలను గురించి, దైవ వాక్యమును గురించి మాటలాడుదుముగాక. హల్లెలూయా. ఆరోది, ఇతడు పరలోకపు సింహాసనాన్ని చూచాడంట. 7వ అధ్యాయం 55వ వచనం.
అయితే అతడు పరిశుద్ధాత్మతోను నిండుకొనిన వాడై
అయితే అతడు పరిశుద్ధాత్మతో నిండుకొనుడు. ఆయన గురించి చెప్పినప్పుడల్లా చూడండి, దేంతో నింపబడుతున్నాడంట? పరిశుద్ధాత్మతో నింపబడుతున్నాడు, పరిశుద్ధాత్మతో నింపబడుతున్నాడు. స్టెఫన్ యొక్క జీవితం చూడండి, ఎంత గొప్ప అద్భుతమైనటువంటి అనుభవం. అయితే అతడు పరిశుద్ధాత్మతో నిండుకొనిన వాడు.
పరిశుద్ధాత్మతో నిండుకొని వాడై
54 నుంచి చదువుదాం,
వారి మాటలు విని కోపముతో మండిపడి అతనిని చూచి పండ్లు కొరికిరి. అయితే అతడు పరిశుద్ధాత్మతో నిండుకొనిన వాడై ఆకాశము వైపు తేరి చూచి దేవుని మహిమను యేసు దేవుని కుడిపార్శ్వమందు నిలిచియుండుటను చూచి ఆకాశము తెరవబడుటయు మనుష్య కుమారుడు దేవుని కుడిపార్శ్వమందు నిలిచియుండుటయు చూచుచున్నానని చెప్పెను.
చాలు. ఇక్కడ ఏమని రాయబడిందంటే, వారి మాటలు విని, ఏ మాటలు విని? అంతవరకు చెప్పినటువంటి వాక్యాన్ని విన్నారు. ఆకాశం ఆయన సింహాసనం, భూమి ఆయన పాదపీఠం అనేటువంటి మాటల గురించి వాళ్ళందరికీ కూడా చెప్పాడు. చెప్తే వారి మాటలు విని కోపముతో ఏం చేశారంట? మండిపడి, కోపంతో ఏం చేశారు? మండిపడి, కింద ఏం రాయబడింది? హృదయముల యందు నరకబడిన వారై మండిపడి అతనిని చూచి పండ్లు కొరికిరు. వాక్యం చెప్పినటువంటి వ్యక్తిని చూసి ఏం చేశారంట? పండ్లు పటపట పటపట వాళ్ళు కొరుకుతూ ఉన్నారు. వాళ్ళు విన్న తర్వాత కోపం వచ్చేసింది. కోపం వచ్చిన తర్వాత వాళ్ళు మండిపడ్డారు. వీళ్ళు మండిపడుతుంటే, వీళ్ళు కోపంతో నిండిపడి ఉంటే, వాళ్ళు మండిపడుతుంటే, వాళ్ళు పండ్లు కొరుకుతుంటే ఈయన పరిశుద్ధాత్మతో నింపబడుతూ ఉన్నాడు. హల్లెలూయా. దేంతో నింపబడుతున్నాడు ఆయన?
మనం నన్ను ఎట్లా అన్నాడు చెప్పండి, నన్ను ఎందుకు అన్నాడు చెప్పండి, నన్ను ఎందుకు అన్నదామే, ఏం చూసిందంట? ఇక్కడ పండ్లు కొరుకుతూ ఉన్నారు, కోపంతో నింపబడి ఉన్నారు. అతన్ని చూసి పండ్లు కొరుకుతూ మాటలు విని కోపంతో మండిపడుతున్న సమయంలో అయితే అతడు పరిశుద్ధాత్మతో నిండుకొని వాడై ఆకాశం వైపు తేరి చూస్తున్నాడు. హల్లెలూయా. తన శ్రమలలో, తన నిందలలో, తన అవమానంలో ఆకాశం వైపు తేరి చూచే ఆత్మీయ అనుభవం కలిగిన వాడు, ఆధ్యాత్మికమైనటువంటి లోతుల్లో ఉన్నటువంటి వాడు, పరలోకపు సింహాసనాన్ని చూచినటువంటి వాడు. ఇక్కడ రాయబడిన మాట మనం చూస్తుంటే ఆకాశం వైపు తేరి చూచి దేవుని మహిమను యేసు దేవుని కుడి పార్శ్వమందు నిలిచియుండుట చూచి. హల్లెలూయా. యేసు ప్రభువారు ఎక్కడ కూర్చున్నాడు? తండ్రి కుడి పార్శ్వమున కూర్చున్నాడు. ఆమేన్. కానీ ఇక్కడ ఏమైందంటే నిలబడ్డాడంట. ఇక్కడ ఏం చేశాడు? నిలిచి ఉన్నాడు. ఆమేన్. నేను ఒకవేళ తెలుగులో ఇలాగే ఉన్నదేమో అని చెప్పి ఇంగ్లీష్ బైబిల్లో చూసాను. ఇంగ్లీష్లో కూడా ఆయన నిలబడ్డాడు అనేటువంటి మాట రాయబడింది. ఆయన నిలబడ్డాడు అనేటువంటి మాట ప్రస్తావించబడినటువంటి శ్రేష్టమైనటువంటి మాట. తండ్రి తన కుడి పార్శ్వమునందు కూర్చుని మన కొరకు ఆయన ఏం చేస్తాడంటే విజ్ఞాపన చేస్తున్నాడు. ఎప్పుడైతే తన కుమారుడు హింసింపబడుతున్నాడో కుర్చీలో కూర్చున్నటువంటి ప్రభువారు ఏం చేశారంటే లేచి నిలబడ్డాడు. హల్లెలూయా. అంతవరకు కుర్చీలో కూర్చున్నవాడు, తండ్రి కుడిపార్శ్వమున సింహాసనం దగ్గర కూర్చున్నటువంటి వ్యక్తి వెంటనే తన కుమారుడు శ్రమ పడుతుంటే, తన కుమారుడు నిందింపబడుతుంటే, తన కుమారుడు గాయపడుతూ ఉంటే, తన కుమారుడు ఆత్మచేత నింపబడిన వాడు, కృపతో నింపబడిన వాడు, బలముతో నింపబడిన వాడు, పరిశుద్ధాత్మతో నింపబడినటువంటి వారిని చూచుటకు ఆయన ఏం చేశాడంటే సింహాసనము మీద నుండి లేచి నిలబడ్డాడు. హల్లెలూయా. చాలాసార్లు నేను మీ ఇంటికి వచ్చినప్పుడు మీరు కుర్చీలో కూర్చున్న వాళ్ళు వెంటనే ఏం చేస్తారంటే లేచి నిలబడతారు. లేచి నిలబడుతున్నారు అంటే ఏంటంటే నీకు ఆహ్వానాన్ని పలుకుతున్నారు. ఆమేన్. మరికొద్ది క్షణాల్లో స్టెఫను పరలోకానికి చేరుకోబోతున్నాడు. ఆయనను ఆహ్వానించడం కొరకు తండ్రి కుడిపార్శ్వమున కూర్చున్నటువంటి యేసుక్రీస్తు ప్రభువారు వెంటనే లేచి నిలబడి ఉన్నాడు. హల్లెలూయా. తన ప్రియకుమారుని ఆహ్వానించడం కొరకు, స్టెఫనుని ఆహ్వానించడం కొరకు, స్టెఫనుని తన స్థలములో కూర్చుండబెట్టుగాను ఏం చేస్తున్నాడంటే ఎదురు చూస్తూ ఉన్నాడు. చూడండి, 2 సార్లు ఆ మాట రాయబడింది. దేవుని మహిమను యేసు దేవుని కుడిపార్శ్వమందు నిలిచియుండుట చూచి ఆకాశము తెరువబడుటయు మనుష్య కుమారుడు దేవుని కుడిపార్శ్వమందు నిలిచియుండుటయు చూచుచున్నానని చెప్పెను.
చూచి ఆకాశము తెరవబడుటయు మనుష్య కుమారుడు దేవుని కుడి పార్శ్వమందు నిలిచి ఉండుట చూచుచున్నానని చెప్పాను.
హల్లెలూయా. ఏం చూస్తున్నానని చెప్పాడు?
సింహాసనం కనబడుతుంది, దేవుని యొక్క సన్నిధి కనబడుతూ ఉంది, యేసు క్రీస్తు ప్రభువారు కనబడుతున్నారని మాటలు ఆయన చెప్తున్నటువంటి సమయంలో 57వ వచనంలో అప్పుడు వారు పెద్ద కేకలు వేసి చెవులు మూసుకున్నారంటే.
అప్పుడు వారు పెద్ద కేకలు వేసి చెవులు మూసుకొని
వాళ్ళు చెవులు మూసుకుని ఏకముగా అతని మీద పడి పట్టణపు వెలుపలకు అతనిని వెళ్ళగొట్టి రాళ్ళు రువ్వి చంపిరి అని చూస్తున్నాం.
ఏకముగా అతని మీద పడి పట్టణపు వెలుపలకి అతన్ని వెళ్ళగొట్టి రాళ్ళు రువ్వి చంపిరి.
7వ వచనం 58వ వచనంలో ఆయన హతసాక్షిగా మారిన భక్తుడైన స్టెఫను అనేటువంటి మాటను మనం చూస్తూ ఉన్నాం. పట్టణపు వెలుపలకు అతనిని వెళ్ళగొట్టి రాళ్ళు రువ్వి ఏం చేశారంటే రాళ్ళు రువ్వి చంపారు.
అతన్ని వెళ్ళగొట్టి రాళ్ళు రువ్వి చంపిరి.
ఈ స్టెఫను దేవుని కొరకు నింపబడిన వాడు. మరణించడానికి, సత్యం కొరకు నిలబడడానికి ఏమాత్రం కూడా వెనుకంచ వేయలేదు. పరలోక సింహాసనాన్ని చూశాడు. హతసాక్షిగా మారినటువంటి భక్తుడైనటువంటి స్టెఫను గురించి మనం చూస్తూ ఉన్నాం. ప్రభువును చూచాడు, సింహాసనం దగ్గర లేచి నిలబడి ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభు వారు welcome చెప్తూ ఉన్నారు స్టెఫనుకి. నీ కొరకు ఆకాశం తెరవబడగలదా? నీ కొరకు పరలోకపు తలుపులు కిటికీలు తెరవబడగలవా? సహోదరి సహోదరుడా, ఎక్కడా నీ విశ్వాసం? ఎక్కడా నీ భక్తి? ఎక్కడా నీ ప్రార్థనా జీవితం? ఎక్కడా నీ ఆత్మీయ జీవితం? ఎంతవరకు నువ్వు ఆత్మీయంగా ఎదగగలుగుతున్నావు? నీ కొరకు సింహాసనమును వదిలిపెట్టి ఈ లోకంలోనికి వచ్చి నీ కొరకు కలువరి సిలువలో ప్రాణం పెట్టినటువంటి ప్రాణప్రియుడైన యేసయ్య నీ కొరకు మరణించి ఆయన తిరిగి లేచి పునరుద్ధానుడై పరలోకమునకు ఆరోహణమై వెళ్ళాడు. తండ్రి అయిన దేవుని కుడి పార్శ్వమున కూర్చుని నీ కొరకు నా కొరకు విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు ఆయన. నువ్వు శ్రమ పడితే, నువ్వు గాయపడితే, నువ్వు నిందింపబడితే నీ కొరకు ఆయన లేచి నిలబడి నిన్ను ఆదరించడానికి, నిన్ను ధైర్యపరచడానికి, నీకు మేలు చేయడానికి, నిన్ను దర్శించడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. నీకు మరణం ఏర్పడినా నీకు ఆహ్వానాన్ని పలకడానికి ఆయన ఎదురు చూస్తున్నాడు అనేటువంటి మాటను మనం చూడొచ్చు. 60 వచనంలో మనం చూస్తుంటాం, అతడు మోకాళ్ళుని ప్రభువా వారి మీద ఈ పాపము మోపకమని గొప్ప శబ్దముతో పలికెను.
అతడు మోకాళ్ళుని ప్రభువా వారి మీద ఈ పాపము మోపకుమని గొప్ప శబ్దముతో పలికెను. ఈ మాట పలికి నిద్రించెను.
ఈ మాట పలికి నిద్రించెను.
సౌలు అతని చావునకు సమ్మతించెను.
సౌలు అతని చావునకు సమ్మతించెను. సౌలు పౌలుగా మారకముందు సౌలే ఇక స్టెఫను యొక్క మరణానికి సమ్మతించాడంట. 58వ వచనం చివరి భాగంలో కూడా మనం చూస్తుంటే, రాళ్ళు రువ్వి చంపిరి, సాక్షులు సౌలును ఒక యవనుని పాదముల యొద్ద తమ వస్త్రములను పెట్టిరి.
సాక్షులు సౌలు అను ఒక తమ వస్త్రములు పెట్టిరి.
ఎంత దయనీయమైనటువంటి పరిస్థితి చూడండి. సౌలు ఇవన్నీ కూడా చూస్తూ ఉన్నాడు. కనికరం కలగలేదు, కఠినమైన హృదయం ఉంది. కానీ దమస్కు నగరంలో దేవుడు ఏం చేశాడంటే సౌలుని దర్శించాడు. హల్లెలూయా. పౌలుగా మార్చాడు. ఏ వ్యక్తి అయితే ఈ మరణానికి సాక్షిగా ఉన్నాడో దేవుని కొరకు సాక్షిగా మార్చబడ్డాడు. ఏ వ్యక్తి అయితే మరణించి సేవను వదిలిపెట్టాడో ఆ సేవను కంటిన్యూ చేయడం కొరకు సౌలుని దేవుడు పౌలుగా మార్చి అనేకమైనటువంటి గొప్ప సేవని దేవుడు జరిగించాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఏదైతే ఆటంకంగా ఉందో, ఏదైతే వ్యతిరేకంగా ఉందో ఆ పరిస్థితులు మార్చి సువార్త కొరకు ద్వారాలు తెరిచి ఆయన రాజ్యం కొరకు, ఆయన రాకడ కొరకు అనేకులను ప్రభు సిద్ధపరచును గాక. ప్రియా దేవుని బిడ్డలారా, ఈరోజు నీ జీవితం ఎలా ఉంది? స్టెఫను లాంటి అనుభవం నీకుందా? ఈరోజు దేనితో నువ్వు నింపేసుకున్నావు? తలలు వంచండి, కండ్లు మూసుకునండి, ప్రార్థన చేసుకుందాం. ప్రియా సహోదరి సహోదరుడా, దేవుని కుమారుడా, దేవుని కుమార్తె, ఈరోజు మన జీవితాలు ఎలా ఉన్నాయి? ఒకసారి పరిశీలన చేసుకో. స్టెఫను జీవితం నీ ఎదుట, నీ ముంగట ఉంచబడి ఉంది. ఎలా ఉంది ఈరోజు నీ బ్రతుకు? ఎలా ఉంది ఈరోజు నీ జీవితం? స్టెఫను లాంటి జీవితం, కిరీటం. ఈయన ఒక కిరీటముగానే బ్రతికాడు. యెరూషలేము సంఘములో కిరీటముగా ఉన్నాడు స్టెఫను. ఈరోజు దేవుని మందిరములో, దేవాలయములో, నజరేతు మందిరములో నీవు ఒక కిరీటమేనా సహోదరి సహోదరుడా? కిరీటము తలకు మీద ఉంటుంది. కిరీటము అధికారమునకు గుర్తు, కిరీటము ఘనతకు గుర్తు. స్టెఫను ఒక కిరీటముగా ఉన్నాడు యెరూషలేము దేవాలయములో, ఆదిమ సంఘములో ఒక కిరీటము.